మేడం, మనం ఇక్కడికి వచ్చినట్టు డిఎస్పీ గారికి తెలిస్తే ప్రాబ్లం అవుతుందేమో.
అందుకని హత్య జరిగినా ఊరుకోమంటారా?
రిషీనా?
Yes sir.
అతను ఎంక్వైరీ చేయలేం. Is deaf and dumb.
Rishi deaf and డమ్మా?
అవునమ్మా, లోపల ట్రాన్స్లేటర్ కూడా లేడు.
సార్, ఇంతకుముందు జరిగిన మర్డర్ కూడా డేవిడ్ అనే డెఫ్ అండ్ డమ్ ప్రిజనర్ ప్యాటర్న్లోనే జరిగింది. రిషి కూడా డెఫ్ అండ్ డమ్ అంటున్నారంటే ఇది కోఇన్సిడెన్స్లో అనిపించట్లేదు సార్. ఇక్కడ మొత్తం ఎంతమంది డెఫ్ అండ్ డమ్ ప్రిజనర్స్ ఉన్నారు?
ఎంతమంది ఉన్నారు?
మొత్తం నలుగురు ఉన్నారు సార్.
సార్, ఆ నలుగురిని ఎంక్వైరీ చేయడానికి వీలు పడుతుందా? అప్పుడే కేసుకు ఒక లీడ్ దొరుకుతుంది. ప్లీజ్.
నలుగురిని ఇప్పటికిప్పుడు?
ట్రాన్స్లేటర్ని కూడా నేను అరేంజ్ చేసుకుంటాను. Just fifteen minutes.
సరే పద.
ఇంకెవరికైనా వీళ్ళు హత్య చేసిన ప్యాటర్న్ గురించి బయటికి చెప్పారేమో అడగండి. ఏంటి వేషాలు వేస్తున్నారా? నిజం చెప్పకపోతే ఉత్తికేస్తానని చెప్పండి. చెప్పండి సార్. మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంట్రా?
అమ్మా అమ్మా ఏం చేస్తున్నావు అమ్మా? ఇలా రా. విచారణ పేరుతో ఖైదీ మీద చేయి చేసుకుంటావేంటి? ఇది నీ పోలీస్ స్టేషన్ అనుకుంటున్నావా? ప్రాపర్ పర్మిషన్ కూడా లేదు నీకు.
లేకపోతే ఏంటి సార్, బయట జరిగే మర్డర్లన్నీ వీళ్ళ ప్యాటర్న్లోనే జరుగుతున్నాయి. అబద్ధాలు ఆడుతున్నారు.
మేడం, వాళ్ళ అడ్వకేట్ని పిలవమంటున్నారు.
వీళ్ళు మనం అడిగితే చెప్పరు సార్. రేపు ఉదయం ఎలాగో తిలక్ వచ్చేస్తున్నాడు, వచ్చాక చూసుకుందాం.
తిలకంటే పెరల్లో బయటికి వచ్చాడు ఆ తిలక వర్మన.
అవును, తనే వీళ్ళ ట్రాన్స్లేటర్.
అమ్మా ఎక్కడికి?
సార్ ఒక్క నిమిషం
ఆగమ్మా, ఆగమ్మా, ఆగో.
తప్పుకోండి. సార్, వీడే బయట హత్యలు చేస్తున్నాడని చెప్పండి.
కాదు, తను మా దేవుడు అంటున్నారు.
కట్టుకున్న పెళ్ళాన్ని చంపినవాడు మీకు దేవుడా?
మీ ఊళ్ళో ఓ ప్రాణాన్ని కాపాడాలంటే ఎవరిని వేడుకుంటారు? దేవుణ్ణే కదా. అలా చూస్తే వాళ్ళ ఊరికి తనే దేవుడంట.
దినేష్ రా, జాగ్రత్త. అన్న అన్న ఇలా వచ్చేయండి, ఏం కాదు వచ్చేసాం. నర్స్ రండి, భుజం ఎముక విరిగినట్టుంది, భయపడకు. నర్స్ రండి.
డాక్టర్ను నర్సును పిలువు, ప్రాణం పోయేలాగుంది.
ఏంటండి? Sorry sorry. Hello, నేను పిలుస్తుంటే ఇప్పుడు ఇది ఇది ముఖ్యమా? అరే అక్కడ పేషెంట్ నొప్పి తట్టుకోలేకపోతున్నాడండి. ఏంటి? హలో, మీరెక్కడో ఆలోచిస్తూ పని చేసి నన్ను తిడతారా?
ఏ తిలక్ తిలక్, ఎందుకు ఇలా అరుస్తున్నావు? ఏమైంది?
ఎవరక్క అమ్మాయి? నేను పిలుస్తుంటే తను తన పని ఏదో చేసుకుంటుంది. నేను ముందు వెళ్ళి ఫాదర్కి కంప్లైంట్ చేసి వస్తాను.
రేరే ఆగరా, తనని అపాయింట్ చేసింది ఫాదరేరా. ఆ అమ్మాయి డెఫ్ అండ్ డమ్.
ఏమంటున్నావు అక్క?
అవును, మన మేరీ సిస్టర్ ఉన్నారు కదా, ఆవిడ కూతురు. తను వాళ్ళ అమ్మలాగే నర్స్ అవ్వాలని ఎంతో కష్టపడి చదివి స్పెషల్ అపాయింట్మెంట్లో జాయిన్ అయింది. చాలా మంచి అమ్మాయిరా. వస్తే పిలవాలని తెలీదా అని అడుగుతోంది.
ఓ, నేను పిలవలేదా?
ఇక్కడ స్విచ్ నొక్కితే అక్కడ లైట్ వెలుగుతుంది, అప్పుడే నాకు తెలుస్తుంది అంటోంది.
ఓ
అర్థమైందా? సరే సరే, వార్డ్ నెంబర్ ఫోర్లో ఉన్న పేషెంట్ని డిశ్చార్జ్ చేయాలి, వాడిని ఇంట్లో డ్రాప్ చేయాలి, చాలా పనులున్నాయి. పద పద పద. ఓ పడిపోయావా?
అవును. మేరీ నర్స్కి పెళ్ళైందా?
రే, ఆ నర్సుకి పెళ్ళైనందువల్లే కదా తను.
సారీ, ఈ నర్స్కి పెళ్ళైందా?
అవ్వలేదు.
అవుతుంది. అక్క, తనకి సారీ చెప్పాలంటే ఎలా చెప్పాలి?
మిగతా వాళ్ళకి ఇలా చెప్పాలి, తనకి ఇలా హక్ చేసుకుని చెప్పచ్చు.
అయితే అలాగే చెప్పేద్దాం.
చెప్పే.
నిన్న ఇలా
అక్కడ తప్పించుకున్నాడు, ఇక్కడ లేపేద్దాం.
రాజా
అన్నా, చంపడానికి వస్తున్నానన్నా, కాపాడన్నా.
రాజా కంగారు పడకు, ముందు ఎక్కడున్నావో చెప్పు.
నాలుగు రోడ్ల జంక్షన్ దగ్గర ఉన్నానా, త్వరగా రానా.
నువ్వేం భయపడకు, ఫస్ట్ పోలీసులకు ఫోన్ చేయి.
చంపమన్నదే పోలీస్ అన్నా.
పది నిమిషాల్లో నేను అక్కడ ఉంటాను.
ఒరేయ్, నువ్వు ఆకలికి తట్టుకోలేవు, ముద్ద తినేసి వెళ్ళరా.
అమ్మా ఎమర్జెన్సీ.
అన్నా ఎక్కడికి వచ్చాడన్నా?
రేయ్ వెళ్ళి చూడరా. ఓ
రేయ్ హోటల్ చూడరా. రాజా, రే రాజా, రాజా, బాగా వెతకండ్రా.
లైట్ ఆన్ చేయరా. ఆ ఇన్స్పెక్టర్కి నీ చేతి రాతే కావాలంట, అందువల్ల నువ్వే రాయ్. అరే నీ ఆస్తులు అడిగానా? ఆత్మహత్య చేసుకుంటున్నానని రాయమన్నా. రాయ్ రాయ్ రాయ్, ట్రైన్ వచ్చే టైం అయింది. నీ అబ్బా చెప్తున్నా కదరా.
ఏం చేస్తున్నారయ్యా? ఏ తప్పుకో తప్పుకో. అయ్యయ్యో,
ఏయ్ ఎవర్రా నువ్వు?
అంబులెన్స్ డ్రైవర్ అన్నా. ఏ ఓ ఇద్దరు వెళ్ళి స్ట్రెచ్చర్ పట్టుకురండి త్వరగా త్వరగా. భయపడకు, హాస్పిటల్ పక్కనే ఉంది. ఏ ఏంటయ్యా దున్నపోతులా అలా నించున్నారు, రక్తం పోతోందయ్యా.
రక్తం పోవడానికి కారణమే నేను.
సర్లే, ఇంతమంది ఉన్నారుగా, తలో బాటిల్ ఇచ్చేయండి.
నక్రాలు చేస్తే పొడిచి పారదొబ్బుతా.
నేను పొడి చేసిపోతా, నువ్వు తీసుకుపోరా.
నేను తీసుకుపోతాను, దమ్ముంటే పొడు.
నా ముక్కు దూలం విరిగిపోయిందన్నా.
ఏ చి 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 గాడిదల ఎదిగావు, నీ ముక్కు దూలం ఇప్పుడే విరిగిందా? ఏ ఏంటి
ఊపిరి పట్టేస్తుందిరా.
ఊపిరి పట్టేసింది అంతేగా, ఇంకా పోలేదుగా. పదిసార్లు బాగా రా.
ఉషా
ఉషా ఎవర్రా? ఏ కొడితే అమ్మని కదా అరవాలి.
సార్, పెళ్ళయ్యి ఒక్క వారమే సార్ అయితే.
అయ్యయ్యో రే చెప్పొచ్చు కదరా. సారీరా సారీరా. Heel jump heel jump heel jump heel jump అలాగే చేస్తుంటా.
నీకు ఈ ఊరు కాదు కానీ పుత్తూరు. నువ్వురా. నీకేమైంది? ఓ వీజింగా?
దమ్ముంటే నన్ను తాడు తీసిపోరా.
ఆరు కుట్లు మూడు రోజులకి తలస్నానం చేయకు. ఏమైంది డాక్టర్?
ఏంటి ఏమైందా? ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసిపోయా?
డాక్టర్, దానికి ఇంకా పది కిలోమీటర్లు వెళ్ళాలి. ఫస్ట్ ఎయిడ్ చేయండి ముందు.
నువ్వు అంబులెన్స్ డ్రైవర్వి, నీకు అన్ని కేసులు ఒకటే. ఒకవేళ వాడు చేస్తే నా నెత్తి మీదకి వస్తుంది, నా వల్ల కాదు.
జెనీ ఎక్కడ?
అక్కడుంది.
ఇది అసలు బతికే కేసు కాదు, ఎవ్వరూ అటెండ్ చేయకూడదు.
సరే సార్.
ఆ అమ్మాయితో ఏమన్నావు?
ప్రాణాలు కాపాడడమే మన పని, ఉద్యోగాన్ని కాపాడుకోవడానికి ప్రాణం పోనీ అని వదిలేలేమని చెప్పాను. మీరు వెళ్ళండి సార్, వెళ్ళి షుగర్ మాత్రలు ఇవ్వండి.
నేను ఇన్స్పెక్టర్ నాగలింగం చెల్లిలో ప్రేమించుకుంటున్నాం సార్. వేరే వేరే కాస్ట్. పెళ్లి గురించి మాట్లాడాలని కాలేజీ నుంచి రమ్మని చెప్పారు సార్. నేను నమ్మి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక ఆయన మాణికం నీకు మా ఇంటి పిల్ల కావాల్సి వచ్చిందని నన్ను బెదిరించారు. నా కళ్ళ ముందే వాళ్ళ చెల్లెల్ని కొట్టారు.
ఏంటి చేస్తున్నావు?
సార్ సార్ మీ ఇంటి పిల్లని తీసుకెళ్ళి మిమ్మల్ని అవమానించాలనుకోలేదు.
రేయ్ రాజా,
తనని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందాం అనుకున్నాను సార్.
నీ అబ్బ నా చెల్లెలు నీ పక్కలో ఒక్క రాత్రి పడుకుంటే నేను బతకడే ఎందుకురా? మా ఎదురుగా నిలబడే అర్హత లేని మీకు ఇప్పుడు మా ఇంటి అమ్మాయిని అడిగేంత ధైర్యం వచ్చిందరా?
నీకు మా ఇంటి పిల్ల కావాల్సి వచ్చిందని నన్ను చంపబోయారు సార్. అక్కడి నుంచి తప్పించుకొచ్చేటప్పుడు అన్నే సార్ కాపాడారు.
సరే, ఈ మాత్రానికి కేసు ఎందుకు? నన్ను ఇన్స్పెక్టర్తో మాట్లాడమంటావా?
మీరు మాట్లాడితే కులపిచ్చి పోతుందా సార్? కోపంలో హంతకుడు తీసే కత్తి కంటే పోలీసోడు తీసే లాఠీలోనే ఆపద ఎక్కువ సార్.
సార్ మీరు కంప్లైంట్ తీసుకోండి సార్.
చెప్పు.
ఆ I witness ambulance driver స్టబన్గా ఉన్నాడు.
పోలీసు వాళ్ళ మాట్లాడవయ్యా, మనం రాసేదే కేసు.
నేరస్తుడైతే మీరు చెప్పినట్టు చేయొచ్చు, కానీ వాడే సాక్షి. దీన్ని స్టేషన్లో మాట్లాడి సాల్వ్ చేయడం బెటర్ సార్.
లేదంటే కేసుకు భయపడి నా చెల్లెల్ని వాడికిచ్చి పెళ్లి చేయమంటావా? నరికి పారుదుబ్బుతా.
ఆవేశపడకండి సార్.
మరే
కేసు అయితే మీరే సార్ ఏ వన్. ఈ విషయం ఊరికే తెలిసిపోతుంది.
మనం ఎవరో తెలియక అంబులెన్స్ డ్రైవర్ మన దారికి అడ్డొచ్చాడు. డిఎస్పీ అయితే ఒకటి, ఇప్పుడు గనక వాడు దొరికాడంటే వాడిని నరికి పడేస్తాను.
ఇప్పుడు వాడికి ఎవరన్నా అయిందనుకో, మన ముగ్గురం కలిసి ఊచలు లెక్కెట్టాలి. ఆ తర్వాత రాజాగడు నా చెల్లెల్ని పెళ్లి చేసుకుని హాయిగా ఉంటాడు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
చెప్తాను.
ఇంకాసేపట్లో నేను
తిలక్.
సరే, అలాగే బాబు.
నేనా?
నువ్వే ఇలా రా.
సరే, మీరు వెళ్ళి భోంచేయండి, నేను వస్తాను. చెప్పండి సార్.
నా చెల్లెల్ని ఒకడు ఇబ్బంది పెడుతున్నాడని మేము మందలిస్తే నువ్వెందుకే అనవసరంగా జోక్యం చేసుకుంటావు?
సార్, తప్పు చేస్తే పోలీసులు మందలించవచ్చు, కానీ మీరు మందలించే విధానమే తప్పుగా ఉందే సార్.
ఏమయ్యా, వాడికి ఇంతలా సపోర్ట్ చేస్తున్నావే, వాడు మీవాడా?
మీ చెల్లెలకి కావాల్సిన కోప్పడకండి సార్. ఎమర్జెన్సీ అని ఎవరు ఫోన్ చేసినా నేను వాళ్ళ వాడినే. అంతెందుకు, రేపు మీకే ఏదైనా అయితే నేను మీ వాడిగానే వస్తాను. ఆలోచించండి సార్. అబ్బాయి అమ్మాయి ఇద్దరు డాక్టర్కి చదువుకున్నారు. పెద్ద మనిషిగా వాళ్ళకి పెళ్లి చేసేవచ్చుగా.
ఇద్దరూ కలిసి చదువుకుంటే అంతా ఒకటైపోతామా? లేదా రేపు డబ్బు వస్తే అందరం సమానం అయిపోతామా? బాబు, నా ఇంట్లో కుక్కను పెంచుతున్నాను. ఆ కుక్కను ముట్టుకుంటాను. అది నా మీదకెక్కుతుంది, ఆడుతుంది, కాలేస్తుంది, నేను దాని మీద చెయ్యేస్తాను. కానీ అలాగని ఇద్దరం ఒకే కంచంలో నోరు పెట్టలేంగా. ఏ, మీ తాత ముత్తాతల కాలం నుంచి కులం ఉందయ్యా. నీలాంటి ఓ నలుగురు కలిసి దాన్ని అంతం చేయాలనుకోకండి.
మా తాత ముత్తాతల కాలం నుంచి కులం ఉన్నమాట నిజమే సార్. కానీ నా మనవడు ముని మనవడు కాలంలో అయినా అది మారాలనుకోవడంలో తప్పులేదు కదా. చేసే పనిని బట్టే కులం అనుకుంటే ఆ అబ్బాయి డాక్టర్, మీ చెల్లెలు డాక్టరే. అలా కాదు, ఎప్పుడో ఎవరో చేసిన పనిని బట్టే కులం అనుకుంటే మీరు పోలీస్ పని చేయకూడదుగా.
ఏయ్, కొంచెం దిగొచ్చి మాట్లాడితే నెత్తి మీదకి ఎక్కుతావా? కొద్ది సెకండ్లు చాలు నిన్ను భయపెట్టడానికి.
అయ్యో, పది సెకండ్లు అయిపోయింది సార్. రోజు యముణ్ణి భుజాల మీద వేసుకుని తిరిగేవాడు ముందు భయం గురించి మాట్లాడకండి సార్, నాకు పిచ్చ పిచ్చగా నవ్వు వస్తుంది. అన్నట్టు ఎవడైనా కులం అనేది లేదు అంటే వాడిదే కులం అని ఆరాలు తీయడం వదిలేయండి.